నాకు వద్దు రాష్ట్ర సాధన.
నేను సైతం మళ్ళా
సైతం తెలంగాణకు ప్రాణార్పణ చేస్తున్నా, రాజకీయం నాకు వద్దు, రాష్ట్ర సాధన నా లక్ష్యం.
రాజకీయం వద్దు.
రాజకీయం నాకు వద్దుగా, రాష్ట్ర సాధన నా లక్ష్యం,
రాష్ట్ర సాధన నా లక్ష్యం.
నా లక్ష్యం అని ఒక రైతు.
ఉమ్, ఉమ్.
ఆ రైతు దేనికోసం? నీళ్ళ కోసమే.
నీళ్ళ కోసం, నీళ్లు, నిధులు, నియామకం.
అయితే ఆ నీళ్ళు ఎట్లా?
ఆ, గోదావరి నుంచా, కృష్ణా నుంచా?
ఆ రైతు ఏమంటుండు? ఇక్కడ కృష్ణా గోదావరి అన్నీ వస్తాయి, అన్ని రాసిన ఇలా.
అన్నీ వస్తాయి. ఓకే.
నెక్స్ట్ చెప్తా చూడు.
ఓకే.
నెక్స్ట్ ఏం చేస్తా ఇది కానీ, నందికొండ ఎడమ కాలువ నిద్ర నన్ను లేపింది, ఎడమ కాలువ నిద్ర నన్ను లేపింది, పాడుబడ్డ బీడు భూములు భుజము తట్టి నడవమన్నాయి.
ఉమ్. నందికొండ ఎడమ కాలువ. ఆ, నల్లగొండ అనే దాని మీద పాట. ఓకే.
ఇవన్నీ నల్లగొండ కాదబ్బా, నందికొండ.
నల్లగొండే కదా? నందికొండనా? ఓకే.
నందికొండ అంటే సాగర్,
ఎక్కడుంది సార్ అది? నందికొండ ఎక్కడుందో నాకు కూడా ఐడియా లేదు.
నాగార్జున సాగరా?
ఆహా! అదే, right, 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 okay, okay. KCR ఒక పాట పాడాడు.
Nandikonda ఎడమ కాలువ
నల్లగొండ గురించి పాడాడు.
అది నేను మళ్ళీ అది జర అప్పుడు నేను పాట రూపంగా ఎప్పుడు పాడతా అంటే సార్ ఇక్కడ వచ్చినాక నేను పాడతాను.
Okay okay
ఈ స్టేజ్ మీదకి వచ్చినాక.
ఓకే.
అది నీళ్ళ కోసం సార్.
నీళ్లు, నిధులు, నియామకం. ఎక్కువగా నీళ్ళు వచ్చేసినాయి.
ఇది నేను చెప్పింది మొత్తం. నేను ఇప్పుడు కృష్ణా గోదావరి నదుల గురించి చెప్తున్నా, ఇనుగా.
ఓకే, చెప్పు.
ఇదేది నందికొండ అయిపోయిందా?
ఆ, నాగార్జున సాగర్.
నందికొండ చెప్పినా కదా, నాగార్జున సాగర్ అయిపోయింది కదా.
ఓకే. అయిపోయింది.
కృష్ణమ్మ సాగర్, మళ్ళీ కృష్ణా నది.
ఇప్పుడు మనకు ఈ మహబూబ్నగర్లో ఏమి ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి? ఏదో చెప్పు.
అయ్యా దేవుడా, నేను చెప్పే కవిత ఏంటో నేను పెళ్లి నాకు తెలియదు.
<laughs> ఆహా, ఓకే ఓకే, ఏం చెప్పు.
అయితే మళ్ళీ ఇక్కడ పాలమూరుకు వచ్చిన, అది నల్గొండ అయిపోయింది కదా, పాలమూరుకు వచ్చిన,
ఆ, అవునులే. పాలమూరు, మహబూబ్నగర్ జిల్లా, వెనుకబడిన కరువు సీమ.
మహబూబ్నగర్ జిల్లాకు వచ్చిన.
ఓకే.
ఇక్కడేమన్నారు తెలుసా?
ఆ,
కృష్ణమ్మ నన్ను పిలిచి కాసాయిగా మారమంది, రాజోలి బండ నన్ను
రాజోలి బండ. ఓకే.
రాజోలి బండ నన్ను రణ రంగుల దూకమంది, పాలమూరు పోరగాళ్ళు ప్రాణమైన ఇస్తామన్నారు.
ఆ, ఆ,
ఈ పాలమూరు అయిపోయిందా?
ఓకే.
ఇంకా ఏమో గోదావరి కడుక్కోవాలి.
ఓకే.
గోదావరి నది ఉంది కదా,
గోదావరి నది ఉంది. కాళేశ్వరం.
గోదావరి కూడా.
ఆ,
గోదావరి నన్ను పిలిచి గోడు మొత్తం చెప్పుకుంది, ఆంధ్ర పాలన ఆగడాలకు అడ్డుకట్ట వేయమంది.
ఆ.
గోదావరి నన్ను పిలిచి గోడు మొత్తం చెప్పుకుంది.
గోడు తెలుసుకున్నదా, చెప్పిందా?
చెప్పింది. నేను దగ్గరికి వచ్చిన నువ్వు అంటే నాది రైతులకు చెప్తుంది నాది గోదావరి.
ఆ, ఓకే, రైతుకు చెప్తుంది. ఉమ్,
గోదావరి నన్ను పిలిచి తన గోడు మొత్తం చెప్పుకుంది, ఆంధ్ర పాలన ఆగడాలకు అడ్డుకట్ట వేయమంది, తెలంగాణకు అడ్డు తగిలే తలలు మొత్తం నరకమంది అని ఎవరు చెప్తున్నారు?
ఉమ్, ఆ, ఉమ్.
గోదావరి చెప్తుంది రైతుకు, రైతుకు చెప్తుంది.
గోదావరి రైతుకు చెప్తుంది, మనం వింటున్నాం.
ఆ మధ్యన 2001లో కాళోజీ నారాయణరావు చచ్చిపోయిండు.
ఓకే.
కాళోజీ నారాయణరావు గారు చచ్చిపోయాడు,
కాళోజీ నారాయణరావు. ఉమ్. ఎప్పుడు 2002లోనా?
2001లో చనిపోయాడు.
1లోనా? ఈయన నారాయణ రెడ్డి ఎప్పుడు చనిపోయాడన్నా?
ఎవరు? సీనారాయణ
ఇది వచ్చినాక చనిపోయాడా? నా డాక్టర్ సి నారాయణ రెడ్డి వచ్చినాక కదా.
తెలంగాణ వచ్చినా చచ్చిపోయాడు. తెలంగాణ.
అప్పుడు కాళోజీ నారాయణరావు పెద్ద కవి కదా.
కవియే కానీ కొంచెం అంత.
అయితే ఆయన అప్పుడు ఆ టైంలోనే కాళోజీ కన్న కలలు నా కనుల ముందే కదులుతున్నాయి, కాళోజీ ఆత్మశాంతికి ఆత్మార్పణ చేస్తున్నా, ఆంధ్ర పాలన అంతు చూడ ఆవు తన్నాగానున్నా అని ఒక రైతు తిరగబడ్డాడు అన్నట్టు. ఇది నా కవిత.
కాళోజీ గారు ఆంధ్ర వాడు ఎక్కువ కష్టాలు చేస్తే ఊరవతల వరకు తరుము. ఈయనేమన్నాడు, కేసీఆర్ను కూడా తిట్టాడు కదా బాగా.
అది ఏది అంటే స్థానికేతులు ద్రోహం చేస్తే తన్ని తరుముదాం, స్థానికుడే ద్రోహం చేస్తే పాతరేద్దాం.
ఆ, ఆ. స్థానికుడు ద్రోహం చేస్తే పాతరేద్దాం, స్థానికేతరులు చేస్తే తన్ని తరుముదాం.
పాతరేద్దాం అంటే బొంద పెడదాం అన్నట్టు. తన్ని తరుముదాం.
ఇప్పుడు కేసీఆర్ స్థానికుడా?
వాడి స్థానికుడే వాడిని తన్ని పాతరేయాల్సిన అవసరం చేస్తూనే ఉన్నాడు. కేసీఆర్ పాతరే.
కేసీఆర్ మొత్తానికి
ఏం చేద్దాం సార్ రెడ్డి గారు, ఏం చేయాలి అయితే అని మర్చిపోయినా డాక్యుమెంట్ చేస్తా అంటున్నావు, డైరెక్ట్ ఇప్పుడు చేస్తారు ఆయన చేపిస్తాం చేస్తావా?
కేసీఆర్ లేకపోతే రాకపోలే కానీ.